హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు నేను మీకు కూరగాయల వల్ల, పండ్ల వల్ల ఉపయోగాలు చెప్తున్నాను కదా, విని విని మీకు కూడా బోర్ కొట్టేసి ఉంటుంది. బట్ ఇప్పుడు నేను మీకు ఒక కొత్త టిప్ చెప్తాను.
తాను.
అదేమిటంటే, అందరూ కామన్గా లెమన్ రైస్ ఇంకా లెమన్తో వెరైటీస్ డిషెస్ చేస్తూ ఉంటారు కదా.
నిమ్మకాయ
నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో పెడుతుంటారు, అవి ఎండిపోయి ఉంటాయి. ఇంకా నిమ్మకాయలను వాడినవి తొక్కలు అవి పడేస్తూ ఉంటారు. ఆ వాడిన నిమ్మ తొక్కల్ని మళ్ళీ మనం రీయూజ్ చేయొచ్చు అనమాట.
ఆరు.
అది ఎలాగంటే, ఎండిన నిమ్మకాయలను కూరగాయలు కత్తిరించే బోర్డులను శుభ్రం చేయడానికి ఉపయోగించవచ్చు. ఇంకా మనం పూజకు వాడే ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేయడానికి నిమ్మకాయ తొక్కలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. నిమ్మకాయలు సహజమైన క్లీన్సర్గా పనిచేస్తాయి. షాపింగ్ బోర్డును మెరిసేలా చేస్తాయి. ఇత్తడి, వెండి పాత్రలకు, ఇంకా సామాన్లకు, మన కాళ్ళకు పెట్టుకునే పట్టీలకు ఈ నిమ్మకాయ తొక్కలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి.
ఒకసారి.
మీరు ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే పాత్రలలో జిగటగా నూనె పేరుకొని పాత్రలపై జిగట పేరుకుపోతుంది. ఈ జిడ్డు పాత్రలను కడగడానికి నిమ్మకాయను కూడా ఉపయోగించవచ్చు. ఇంటి floor, wall tiles, kitchen top శుభ్రం చేయడానికి ఎండిపోయిన నిమ్మకాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. వీటి నుంచి ఇంట్లోనే క్లీన్ ఏజెంట్ని తయారు చేసుకోవచ్చు. ఎలా ఉంది ఈ టిప్? మీరు ఇవన్నీ ఫాలో అయ్యి చూడండి. హనుమంతుడికి రామనామమే శ్రీరామ రక్షగా ఉన్నట్లుగా మన ఆరోగ్యానికి శుభ్రతే రక్షణ. ఈ చిట్కాలను పాటించి శుభ్రంతో కూడిన ఆరోగ్యాన్ని పొందండి. Bye bye.